Kadapa Mayor Suresh Babu ఇంటి ముందు హై టెన్షన్ వాతావరణం నెలకొంది. సురేష్ బాబు ఇంటి ముందు చెత్త వేసి నిరసనకు దిగారు టీడీపీ నేతలు. Mayor Suresh Babu down down అంటూ టీడీపీ నేతల నినాదాలతో ఆ ప్రాంతం హోరెత్తింది. తమ విధుల్లో చెత్త ఎత్తడం లేదని టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే రోడ్లపై చెత్త తొలగించాలంటూ మేయర్ ఇంటి వద్ద చెత్త వేయాలని ఎమ్మెల్యే మాధవి చెప్పడం ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసింది. మరోవైపు మేయర్ ఇంటి దగ్గరికి వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. అయితే మేయర్ ఇంటి ముందు చెత్త వేయడంపై వైసీపీ నేతలు ఫైర్ అయ్యారు. నిరసనగా ఎమ్మెల్యే మాధవి ఇంటికి బయలుదేరారు. ఇక టీడీపీ నేతలు మేయర్ ఇంటి ముందు చెత్త వేస్తున్న సమయంలో ఆయన ఇంట్లో లేరు. దీంతో ఆయన ఇంటి ముందు చెత్త వేయడాన్ని నిరసిస్తూ చిన్న చౌక్ పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నాకు దిగారు. చెత్త వేసిన టీడీపీ నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. అరెస్ట్ చేసే వరకు ఇక్కడ నుండి లేచి వెళ్లేదే లేదన్నారు. మరోవైపు మేయర్కు ధర్నాకు మద్దతుగా పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు అక్కడికి చేరుకుంటున్నారు.
కలెక్షన్ చేస్తానన్నారు. అంతగా సార్ ప్రజలు అంటే ప్రజలకు పోతానంటారు, క్లీన్ చేస్తానంటారు. ఈ ఇద్దరు తెచ్చిపోయడం ఏంటి సార్?
సార్, ఇమీడియట్ గా
సార్, ముందు స్థానిక అది ఎమ్మెల్యే గారి మీద కేసు పెట్టాలి.
కనీసం మేయర్ ఇంటి పైన అటాక్ జరిగితే కూడా పోలీస్ రెస్పాండ్ కాకపోతే మేము మిగతా వాళ్ళ పరిస్థితి.
ఈరోజు మా గౌరవ మేయర్ ఇంటి ముందర చెత్త వేయడం కరెక్టా?
అంతేగా సార్, డైలీ కూడా లేబర్ పేరు లేబర్ అందరూ కలిసి చేస్తానన్నారు. అంతగా సార్ ప్రజలు అంటే ప్రజలకు పోతానంటారు, క్లీన్ చేస్తానంటారు. ఈ ఇద్దరు తెచ్చిపోయడం ఏంటి సార్?
సార్, ఇమీడియట్ గా
సార్, ముందు స్థానిక అది ఎమ్మెల్యే గారి మీద కేసు పెట్టాలి.
కనీసం మేయర్ ఇంటి పైన అటాక్ జరిగితే కూడా పోలీస్ రెస్పాండ్ కాకపోతే మేము మిగతా వాళ్ళ పరిస్థితి.
ఈరోజు మా గౌరవ మేయర్ ఇంటి ముందర.
Kadapa Mayor Suresh Babu ఇంటి ముందు హై టెన్షన్ వాతావరణం నెలకొంది. సురేష్ బాబు ఇంటి ముందు చెత్త వేసి నిరసనకు దిగారు టీడీపీ నేతలు. Mayor Suresh Babu down down అంటూ టీడీపీ నేతల నినాదాలతో ఆ ప్రాంతం హోరెత్తింది. తమ విధుల్లో చెత్త ఎత్తడం లేదని టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే రోడ్లపై చెత్త తొలగించుకుంటే మేయర్ ఇంటి వద్ద చెత్త వేయాలని ఎమ్మెల్యే మాధవి చెప్పడం ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసింది. మరోవైపు మేయర్ ఇంటి దగ్గరికి వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. అయితే మేయర్ ఇంటి ముందు చెత్త వేయడంపై వైసీపీ నేతలు ఫైర్ అయ్యారు. నిరసనగా ఎమ్మెల్యే మాధవి ఇంటికి బయలుదేరారు వైసీపీ శ్రేణులు.
ఇక టీడీపీ నేతలు మేయర్ ఇంటి ముందు చెత్త వేస్తున్న సమయంలో ఆయన ఇంట్లో లేరు. దీంతో ఆయన ఇంటి ముందు చెత్త వేయడాన్ని నిరసిస్తూ చిన్నచౌక్ పోలీస్ స్టేషన్ ఎదుట ధర్నాకు దిగారు. చెత్త వేసిన టీడీపీ నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు వైసీపీ శ్రేణులు. అరెస్టు చేసే వరకు ఇక్కడి నుండి లేచి వెళ్లేదే లేదన్నారు. మరోవైపు మేయర్కు ధర్నాకు మద్దతుగా పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు అక్కడికి చేరుకుంటున్నారు. Kadapa Mayor Suresh Babu ఇంటి ముందు హై టెన్షన్ వాతావరణం నెలకొంది. సురేష్ బాబు ఇంటి ముందు చెత్త వేసి నిరసనకు దిగారు టీడీపీ నేతలు. Mayor Suresh Babu down down అంటూ టీడీపీ నేతల నినాదాలతో ఆ ప్రాంతం హోరెత్తింది. తమ విధుల్లో చెత్త ఎత్తడం లేదని టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే రోడ్లపై చెత్త తొలగించకుంటే మేయర్ ఇంటి వద్ద చెత్త వేయాలని ఎమ్మెల్యే మాధవి చెప్పడం ఉద్రిక్తత పరిస్థితులకు దారితీసింది. మరోవైపు మేయర్ ఇంటి దగ్గరికి వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. టీడీపీ వైసీపీ శ్రేణుల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. అయితే మేయర్ ఇంటి ముందు చెత్త వేయడంపై వైసీపీ నేతలు ఫైర్ అయ్యారు. నిరసనగా ఎమ్మెల్యే మాధవి ఇంటికి బయలుదేరారు. Kadapa Mayor Suresh Babu ఇంటి ముందు హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
గత వారం రోజుల నుంచి Kadapa mayor Suresh Babu versus Kadapa MLA Madhavireddy మధ్య మాటల యుద్ధం కూడా తారస్థాయి చేరుకుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం చెత్త పన్ను మీద ఎన్నికల ముందు కూడా టీడీపీ ప్రభుత్వం కూడా ఎటువంటి పన్ను వసూలు చేయదని చెప్పినప్పటికీ ప్రస్తుతం అదే ధోరణి కూడా కొనసాగుతుంది. కడప నగరంలో ప్రస్తుతం ఎక్కడ పట్టినా కూడా ప్రజల వద్ద నుంచి కూడా చెత్త పన్ను ఎక్కడ కూడా వసూలు చేయడం లేదు. ఏదైతే టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా అయితే కడప మేయర్ సురేష్ బాబు వైసీపీకి చెందిన పార్టీ చెందినటువంటి నేత కావడంతో ప్రస్తుతం అందుకు భిన్నంగా కూడా చెత్త పన్ను వసూలుకు, అలాగే ప్రస్తుతం ఏదైతే వార్డు డివిజన్లకు సంబంధించినటువంటి చెత్త వెహికల్ వాహనాలు కూడా ప్రస్తుతం 2 వాహనాలు ఉంటే కన్నా ఒక్కొక్క డివిజన్ కి ప్రస్తుతం ఒకటే వాహనం కూడా కొనసాగిస్తున్నారు. మరో వాహనం కూడా రద్దు చేసినట్టు తెలుస్తుంది. దీంతో తీవ్రంగా కడప ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందికి పాలు కావడంతో ప్రస్తుతం ఎక్కడ పట్టినా కూడా కడప నగరంలో చెత్త కూడా దర్శనం ఇవ్వడంతో ప్రస్తుతం కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. ఎక్కడ పట్టినా ప్రస్తుతం ఉన్నటువంటి ఏదైతే జ్వరాలు సోకకుండా ప్రస్తుతం అటువంటి చర్యలు తీసుకునే పనిలో కార్పొరేషన్ అధికారులు ఉన్నారు. ప్రస్తుతం ఇదే చెత్త పన్ను మీద మా ఎమ్మెల్యే వర్సెస్ వైసీపీ మేయర్ మధ్య కూడా మాటలు యుద్ధం తారాస్థాయి చేయడంతో ప్రస్తుతం కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి కూడా చెత్తనంతా తీసుకెళ్లి కడప మేయర్ ఇంటి ముందు అలాగే వైసీపీ కార్పొరేటర్ల వద్ద కూడా వేయాలని చెప్పి చూపించడం జరిగింది. ప్రస్తుతం ఇదే నేపథ్యంలో ఇదేదో ఉదయం కూడా ఇటు కడప నగర ప్రజలతో పాటు టీడీపీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున చెత్త అంతా తీసుకెళ్లి మేయర్ సురేష్ బాబు ఇంటి వద్ద కూడా వేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా సురేష్ బాబు ఇంట్లో లేని సమయంలో ఈ సంఘటన మొత్తం కూడా జరగడంతో ప్రస్తుతం అక్కడ భయాందోళనకు గురైనట్లు ఫ్యామిలీ సభ్యులు తెలుస్తుంది. అయితే అక్కడికే చేరుకున్నటువంటి వైసీపీ శ్రేణుల మధ్య టీడీపీ శ్రేణుల మధ్య కూడా వాదోపవాదాలు చేయడం కొంచెం ఉద్రిక్త వాతావరణం నెలకొనింది అని చెప్పవచ్చు. ప్రధానంగా ఇప్పటికే పోలీసుల రంగ ప్రవేశంతో ప్రస్తుతం సద్దుమణిగినప్పటికీ కూడా ఇంటి వద్ద కూడా ప్రస్తుతం ఏదైతే సురేష్ బాబు చించోక్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వెళ్లి నిరసన వ్యక్తం చేయడం చాలా హాట్ టాపిక్ గా మారింది. వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున కూడా ఇప్పటికే చించోక్ పోలీస్ స్టేషన్ వద్ద కూడా చేరుకున్నారు. తను లేని సమయంలో ఇంట్లో కుటుంబ సభ్యులు భయభ్రాంతులు గురి చేయడంతో పాటు కడప నగరంలోని పలు టీడీపీ శ్రేణులతో పాటు పలు ప్రజలు కూడా ప్రస్తుతం చెత్తనంతా తీసుకెళ్లి తమ ఇంటి వద్ద వచ్చి న్యూసెన్స్ చేసినారని చెప్పి కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రస్తుతం వెంటనే వారిని శిక్షించి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రస్తుతం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. లేని పక్షంలో ఇక్కడ నుంచి పోలీస్ స్టేషన్ వద్ద నుంచి లేచే ప్రసక్తి లేదని చెప్పి హుకుం చేయడంతో ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి టెన్షన్ వాతావరణం నెలకొంది. ఇదే సమయంలో కూడా ప్రస్తుతం ఏదైతే సురేష్ బాబు ఇంటి వద్ద జరిగినటువంటి ఈ చెత్త సంబంధించినటువంటి ఇష్యూ మీద ప్రస్తుతం కడప ఏదైతే ఎమ్మెల్యే ఉన్నారో మాధవిరెడ్డి వద్ద ఇంటి వద్ద కూడా ప్రస్తుతం పెద్ద ఎత్తున వైసీపీ శ్రేణులు కూడా చేరుకోవడం జరిగింది. అక్కడ చెత్తనంతా తీసుకెళ్లి ఆ ఇంటి దగ్గర కూడా వేసే పరిస్థితులు దారితీస్తున్నాయని చెప్పవచ్చు. ప్రస్తుతం ఆ ఇరు ఇంటి వద్ద కూడా పెద్ద ఎత్తున పోలీసులు కూడా పహారా కాస్తున్న ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరుగునా ముందస్తుగానే టీడీపీ వైసీపీ శ్రేణులను కూడా అదుపు తీసుకునే ప్రయత్నం జరుగుతుంది. అయితే గతంలో ఏదైతే వైసీపీ అధికారం చేపట్టినప్పటికీ కూడా కడప నగరంలో యథేచ్ఛగా అక్రమ వెంచర్లు అక్రమంగా ప్లాట్లు వేయించేదానికి కూడా కడప మేయర్ అలాగే మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషాతో పాటు డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి కూడా పెద్ద ఎత్తున కూడా అక్రమాలకు చోటు చేసుకున్నాయని చెప్పి గతంలో ప్రతిపక్ష నేతగా ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి టీడీపీ సభ్యులు కూడా పెద్ద ఎత్తున కూడా లేవనెత్తిన ఈ క్రమంలోనే ప్రస్తుతం టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి సతీమణి ప్రస్తుతం మాధవిరెడ్డి కూడా ఎమ్మెల్యేగా ఎన్నికైన సమయంలో ప్రస్తుతం ఆ దిశగా కూడా అడుగులేస్తున్నారు. ఎక్కడైతే అక్రమ వెంచర్లు వెళ్తాయో వాటిని అన్నింటినీ కూడా పూర్తి విచారణ చేసి వాటిని రద్దు చేయాలని చెప్పి ప్రస్తుతం కార్పొరేషన్ అధికారులు కూడా సూచించడం జరిగింది. ఆ కోవలోనే ప్రస్తుతం చెత్త పన్ను కూడా హాట్ టాపిక్ మారింది. ఇరు పార్టీల మధ్య కూడా ప్రస్తుతం రాజకీయ రంగు ఆముకున్నటువంటి చెత్త పన్ను ఇష్యూ మీద ప్రస్తుతం వాదప మాటలు యుద్ధం కూడా తారాస్థాయి చేరడంతో ప్రస్తుతం ఇంటి వద్ద కూడా పెద్ద ఎత్తున కూడా చెత్త వేసేందుకు కూడా ఇరు పార్టీలకు సంబంధించిన నేతలు కూడా కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున గుమికూడే క్రమంలో ప్రస్తుతం అక్కడ ఎటువంటి అల్లర్లు జరగకుండా ముందస్తుగానే పోలీసులు పహారా కాస్తున్నారని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం ఏదైతే వైసీపీ పార్టీ చెందినటువంటి Kadapa Mayor Suresh Babu ఇంటి వద్ద కూడా ప్రస్తుతం ఉదయం నుంచి దాదాపు 2 గంటల పాటు కూడా ఈ చెత్త కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టారు టీడీపీ శ్రేణులు. దాంతో పాటు పెద్ద ఎత్తున కూడా కడప నగర ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే గతంలో ఎక్కడైతే చెత్త పన్నును దాదాపు 90 రూపాయల నుంచి 120 రూపాయల వరకు వసూలు చేశారు. ప్రతి ఇంటి నుంచి కూడా పూర్తి స్థాయిలో ఇంటి చెత్త పన్ను కూడా వసూలు చేసినప్పటికీ కూడా చెత్తను ఏమాత్రం కూడా తీసుకెళ్లకుండా చాలా ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద అలాగే వీధులలో కూడా ఎక్కడంటే అక్కడ దర్శనం ఇవ్వడంతో ప్రస్తుతం చాలా ఇబ్బందులు గురయ్యారు. ఈ నేపథ్యంలోనే ఎక్కడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా చెత్త పన్ను కూడా పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అయితే ఇదంతా మొత్తం కూడా అధికారికంగా జీవో ఇస్తే తను కూడా సహకరిస్తా అని చెప్పి Kadapa Mayor Suresh Babu చెప్పినప్పటికీ కూడా అనధికారికంగానే నోటి మాటలతోనే హుకుం జారీ చేశారు కూటమి ప్రభుత్వం నేతలు. ఆ క్రమంలో తాము కార్పొరేషన్ మేయర్గా కొనసాగుతున్నాను, అటువంటి చెల్లుబాటు కాదని చెప్తూనే ప్రస్తుతం ఏదైతే కార్పొరేషన్ సంబంధించిన సర్వసభ సమావేశంలో ఇరు మేయర్ మధ్య, అలాగే కడప మేయర్ మధ్య, అలాగే కడప ఎమ్మెల్యే మధ్య కూడా మాటలు యుద్ధం తారాస్థాయి జరిగింది. ఇదే అదనంగా చూసినటువంటి కార్పొరేటర్లు ఇళ్ల వద్ద కూడా అలర్ట్ అయ్యారు. ప్రస్తుతం మాటల యుద్ధం ప్రెస్ మీట్లు పెట్టి మొన్నటిదాకా ఇరు పార్టీల మీద కూడా ప్రశ్న వర్షం కురిపించిన నేతలు కూడా ప్రస్తుతం ఏదైతే కడప మేయర్ ఇంటి వద్ద ప్రస్తుతం ఇంటి చెత్త పన్ను వసూలుకు వ్యతిరేకంగా ప్రస్తుతం అక్కడ పెద్ద ఎత్తున చెత్తను వేయడం పట్ల కూడా చాలా ఆనందం, కొంతమంది ఆనందం వ్యక్తం చేస్తుంది. మరోపక్క వైసీపీ శ్రేణులు కూడా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే చెత్త పన్ను ప్రస్తుతం ఎక్కడ వసూలు చేసినా చేయొద్దని చెప్పి టీడీపీ ఎమ్మెల్యే మాధవిరెడ్డి చెప్తుంటే అందుకు భిన్నంగా కూడా ప్రతి ఇంటి వద్ద నుంచి కూడా దాదాపు 100 రూపాయలు సేకరిస్తున్నారని చెప్పి తమ కంప్లైంట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. ప్రతినిత్యం కూడా ఇదే కంప్లైంట్లు ఫిర్యాదు అందడంతో ప్రస్తుతం ఇది హాట్ టాపిక్ గా మారిందని చెప్పవచ్చు. ప్రస్తుతం సమస్య సర్దుమణిగినప్పటికీ కూడా ఏదైతే వైసీపీ పార్టీకి చెందినటువంటి పలువురు కార్యకర్తల నేతలు కూడా పెద్ద ఎత్తున కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఇంటి వద్ద చేరుకున్నారు. అక్కడ చెత్తను వేసే కార్యక్రమాన్ని చేపట్టే సూచనల్లో ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం పోలీసులు ఇంటి వద్ద కూడా పహారా కాస్తున్నట్టు తెలుస్తుంది.
Right Srinivas, thank you.